సో ముందుగా వాసు గారితో మొదలు పెట్టేద్దాం సార్, ప్లీజ్.
ఏదో చిన్న పనిలోంచి మ- మధ్యలోంచి రావడం వల్ల కొంచెం క్విక్గా మాట్లాడి వెళ్దాం అనుకుంటున్నా. ఓన్లీ వన్ థింగ్ అండి, ఒక సినిమా హిట్ అంటానికి ప్రమ ఆ, మన బేస్ ఏంటంటే కలెక్షన్స్. నిన్న అంటే నిన్న నిన్న ఒక్కరోజు ఈ సినిమా అంటే మనం ఓవర్సీస్లో రిలీజ్ చేయలేదు, ఓన్లీ ఆంధ్ర, తెలంగాణ అండ్ బెంగళూరులో వెరీ లిమిటెడ్గా అండ్ చెన్నైలో కూడా వెరీ లిమిటెడ్గా రిలీజ్ చేసాం. నిన్న gross two crores twenty two point two. This is the original gross. I'm I'm telling on the stage, ఎందుకంటే రేపు పొద్దున్న నాకు తెలుసు ఇది ఇది రేపు పొద్దున్న డిపార్ట్మెంట్స్ అన్నిటికి ఇది అవుతుందని చెప్పి. Two point two zero is the gross of this film on the first day. Very small film which is అంటే తీసింది two point five two point five crores అండి. ఎంత బడ్జెట్ ఇది? Nearly three point two five అంట. త్రీ పాయింట్ టూ ఫైవ్ పెట్టి తీస్తే first day gross two point two zero. ఇంక ఈ సినిమాకి ఇంతకన్నా కూడా ఇది cinema is a good success అని చెప్పడానికి వేరే బేస్ కూడా అవసరం లేదు. అండ్ టుడే కూడా ఇప్పుడు ఇప్పుడు ఇందాక కూడా నేను చూస్తున్నా మొత్తం బిఎంఎస్ ఓపెన్ చేసి పొద్దునుంచి ఎక్కడా కూడా వన్ పాయింట్ త్రీ ఫైవ్ తగ్గకుండా వెళ్తుంది పర్ అవర్ ట్రెండింగ్లోని. అంటే which is a very very good signal today. ఎందుకంటే నిన్న అంత ఆ, పెద్ద హాలిడే తర్వాత డెఫినెట్గా టుడే కొంచెం పడుతుంది ఏ సినిమా అయినా సరే. Still it is showing very good performance at the బుకింగ్స్లో కానీ లేదంటే కనుక దీంట్లో కానీ. అందుకని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా నేనైతే చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఈ నాలుగు రోజులు అయితే ఈ సినిమా కుమ్ము అవతలేస్తుంది. అండ్ ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చిన ఫస్ట్ తెలుగు ప్రేక్షకులకు అందరికీ కూడా thank you thank you so much. ఎందుకంటే నిన్న ఆరు సినిమాలు రిలీజ్ అయినాయి. నాకు తెలిసి ఆరు సినిమాల్లో నాలుగు సినిమాలకు చాలా బాగున్నాయి కలెక్షన్స్, నాలుగు కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇంత బాగా ఈ సినిమాలని అంటే దీంట్లో చూసుకుంటే ఏది కూడా ఓ పెద్ద సినిమా లేదంటే ఓ పెద్ద బడ్జెట్లో ఇట్లా వచ్చింది కాకుండా అన్నీ కూడా డీసెంట్ సినిమాలే. అన్నింటిని కూడా నిజంగా తెలుగు ప్రేక్షకులందరూ కూడా చాలా దగ్గర తీసుకున్నారు. Thank you thank you so much for coming back to the theatres. And మళ్ళీ మీరు థియేటర్స్కి వచ్చి ఈ సినిమాలను ఎంకరేజ్ చేయడం అనేది నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. And all the best and congratulations to the all the team మొత్తం. ఎస్పెషల్లీ హెబ్బా, మొన్న నీ ప్రెస్ మీట్ అయితే అదిరిపోయింది, మామూలు పబ్లిసిటీ రాలేదు. మా సౌభాగ్యవతి అమ్మ అమ్మ వద్దు, నువ్వు నువ్వే నువ్వు
Uh, బన్నీ సార్ వెళ్ళే ముందే నేను ఒక మాట చెప్పాలి. ప్రీవియస్ ప్రెస్ మీట్కి నేను ఓన్లీ వంశీ సార్ గురించి చెప్పాను. ఈ రోజు two days release two release తర్వాత టూ డేస్ అయింది అండ్ ఈ మూవీ హౌస్ఫుల్. నా మూవీ గురించి నేను ఇయర్స్ నుంచి వినలేదు. So thank you Bunny sir, thank you Vamsi sir. Bunny sir, Vamsi sir, చాలా చాలా thanks. And నేను ప్రెస్ ముందే చెప్తున్నాను, నేను బన్నీ వాసు సార్కి పెద్ద పెద్ద ఫ్యాన్ అయ్యారు. Thank you sir.
సౌభాగ్యం లేదు కదా ఈరోజు. ఎందుకే సౌభాగ్యం అంటే మీనింగ్ తెలుసున్నావా? ఓకే, యా. అండ్ ఎస్పెషల్లీ ఇంత మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చి ఇట్లాంటి మంచి సినిమాలో మేము కూడా పార్ట్ అవ్వడానికి మెయిన్ కారణం దాము గారు. దాము గారు మా మీద ఉన్న కాన్ఫిడెన్స్కి, మాకు ఇచ్చిన ఆపర్చునిటీకి. నిన్న సినిమాని అయితే చాలా బాగా లాంచ్ చేసాము, వెరీ గుడ్ లాంచ్ అయింది సినిమా అయితే మాత్రం. అండ్ టుడే ఏదున్నా ఈ రోజు కలెక్షన్స్ కానీ రేపు కలెక్షన్స్ కానీ నిన్న మార్నింగ్ షో నుంచి ఉన్న కలెక్షన్స్ ఏదైనా సరే దట్ ఆ వర్త్ అంతా goes to the director and the film. మా పని ఏంటంటే మొన్న ప్రీమియర్స్ వరకు ఓపెనింగ్ తీసుకురావడం, అక్కడ మేము సక్సెస్ అయ్యాం. ఆ తర్వాత సినిమా సక్సెస్ అవ్వడం వల్ల నిన్న ఆ కలెక్షన్స్ అంతా కూడాని. సో ఎవరికన్నా చిన్న చిన్న డౌట్లు ఉన్నా కూడా నాకు తెలిసి నిన్న నైట్ సెకండ్ షోస్ కొన్న దీనికి పటాపంచలు అయిపోయి ఉంటాయి. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం నుంచి చూపిస్తున్న బాక్స్ ఆఫీస్ పెర్ఫార్మెన్స్ వీటికి ఎస్ ఒక సినిమా కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, మనం వేరే వేరేగా ఒపీనియన్స్ ఉండొచ్చు. ఏదున్నా కూడా ఫైనల్గా మాట్లాడేది ఎక్కడంటే బాక్స్ ఆఫీస్ దగ్గరే సినిమా మాట్లాడుతుంది. When it is speaking at the box office మనందరం రెస్పెక్ట్ చేయాలి ఈ సినిమాని. సో డెఫినెట్గా శ్రీనివాస్ గారు congratulation sir. I'm so confident to say this congratulations. Otherwise నేను నేను అలా అలా ఉంటాను కానీ చెప్పను. డెఫినెట్గా చాలా బాగా ఆడుతుంది బాక్స్ ఆఫీస్ దగ్గర. అండ్ ఈ నాలుగు రోజులు కూడా యాజ్ my prediction ఈ ఫోర్ డేస్ కూడా చాలా బాగుంటుంది ఈ సినిమా. అండ్ వంశీ రోజు ఈ నాకు తెలిసి ఈ స్టేజ్ నిన్న ఈ రోజు కూడా తీసుండు. నాకు రేపు ఏముందో చెప్తే కొంచెం ప్రిపేర్ అవుతాను. పొద్దున్నే ఫోన్ చేసి ఏం మాట్లాడాలి ఈ రోజు అంటే మీ ఫ్లోలో ఏదో ఒకటి మాట్లాడింది అంటున్నావు, అంత ఈజీ కాదు స్టేజ్ మీద మాట్లాడుతూ. రేపు కూడా ఈ స్టేజ్ ఉందంటే కొంచెం పొద్దున్నే చెప్తే ప్రిపేర్ అవుతాను ఏదన్నా. Thank you, thank you so much for encouraging us. And ఈ రెండు రోజులు కూడా మా వంశీ పెట్టే టార్చర్ని కొంచెం ప్రెస్ కూడా. అండ్ నాకు తెలిసి ఈ నాలుగు రోజుల్లో మన సినిమా మీడియా మన సినిమా మీడియా ఉన్నంత బిజీగా ఎవరు ఉండి ఉండరు. మీకు మీకు సంక్రాంతి ఇప్పుడు వచ్చేసింది. నాకు తెలిసి మీ కాళ్ళన్నీ బాడీ అంతా కూడా ఓన్ అయిపోయి ఉంటుంది ఈ నాలుగు రోజుల నుంచి. ఎస్ అఫ్కోర్స్ ఈ పదిహేను రోజులు మీ సీజన్ అండ్ మనందరి సీజను కూడా. అండ్ వంశీ మరీ ఎక్కువ టార్చర్ పెట్టేయకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ రేపు ఈవినింగ్ కూడా ఏదైనా ఉంటే కొంచెం ముందే అర్లీగా చెప్పమ్మా నాకు. Thank you, thank you. ఒక మంచి పార్టీ అంట. దాము గారు జనరల్గా ఎప్పుడు ప్రిన్సిపాల్ హెడ్ మాస్టర్ లాగానే ఉంటారు, అట్లాంటిది ఆయనే పార్టీ అడుగుతున్నారంటే ఆయన చాలా హ్యాపీగా ఉండు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు చాలా ఇయర్స్ తర్వాత.
ఎవరికి? మా గీతార్ట్స్ బాబు గారికి ఇవ్వాలి first. Okay done, right and thank you, thank you so much అండి.
Thank you Vasu గారు, thank you.
And Dhruvan, congratulations. అంటే నీ గురించి అందరూ చాలా బాగా చెప్తున్నారు, ఎస్పెషల్లీ నీకు కంగ్రాచులేషన్స్. అండ్ డైరెక్టర్ గారు కంగ్రాచులేషన్స్ సార్. ఎట్లాగో ప్రొడ్యూసర్స్ మేము అందరం ఒకటే కాబట్టి మాకు మేము చెప్పుకుంటే ఇదిగా ఉండదని. హెబ్బా సౌభాగ్యవతి super, all the best. అమ్మా నేను సారీ, నేను అంటే ఇప్పుడు చూస్తే నీ కళ్ళు ఏమో చాలా నార్మల్గా ఉన్నాయి, మరి కెమెరా ముందు అంటే వంశీని అడుగు, వంశీ నా పక్కన ఉన్నాడు. ఒక షాట్ ఉంటుంది, ఏది కారులోంచి చూడగానే పప్ అని కళ్ళు ఓపెన్ చేస్తాం కదా, నేను థియేటర్లో ఉలికిపడ్డాం ఫస్ట్ టైం చూసినప్పుడు. అండ్ ఎస్పెషల్లీ దాము గారితో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, ఎవరండి ఆవిడ అంతలా ఉందని, అంతలా మీన్స్ అంత పవర్ఫుల్ ఐస్తో ఉందని. మరి ఇక్కడేమో మా చాలా నార్మల్గా ఉంది, యాక్టింగ్ అన్నప్పుడు పెద్ద అయిపోతాయా
ఇప్పుడు ఏంటి ఆవిడే చేశారని ప్రూఫ్ ఏమైనా కావాలా మీకు?
అంటే?
ఒక ఒక మాకు ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తే సరిపోతుంది. యా,
అమ్మా నాకు వద్దు అంటే ఈ కెమెరాస్ కాదు, నాకు తెలుసు అది ఆ లెన్స్ ఉండాలి, ఆ లెన్స్ ఉండాలి. బట్ వెరీ పవర్ఫుల్ ఐస్. అంటే చాలామంది చెప్పారు, ఎవరంటే ఆవిడైనా అయితే అడిగారు, మీరు చాలా తక్కువ లెంత్ ఉన్నా కూడా you noted మాత్రం చాలా బాగా అయ్యారు అయ్యారు. ఆల్ the best అండి. Right, thank you.
thank you sir, thank you Vasu గారు, thank you very much for your support.
And ఈ పాప ఉంది కదా,
Yes Yochana.
First థియేటర్లో అందరినీ భయపెట్టింది ఈ పాపే. ఏది ఆ సమాధి మీద తపక్కన దూకి ఆ తర్వాత కట్టెని తీస్తే పడేలను ఓపెన్ అయింది కదా, ఈ పాపే, ఆ చిన్నపిల్ల, మా ప్రొడ్యూసర్ గారు అమ్మాయి. తల్లి మీ డాడీ అయితే ఫస్ట్ ఎలాగైతే లాంచ్ చేయకూడదో అలా లాంచ్ చేసాడు నిన్ను. అది ఇది గుర్తుపెట్టుకుని పెద్దదిగా చెప్దాం. Right, okay, thank you and thank you so much.
Okay sir, thank you, thank you so much. Vamsi గారు మీకు లాస్ట్లో ఇస్తాను మైక్. And yes.